Welcome to Sri Lakshmi Ground Water Detectors.
ఇప్పుడు ఇక్కడ కేసింగ్ ఉంది కదా, ఈ దాంట్లో పడ్డాయా ఏమన్నా? అవతల ఒకటి ఫెయిల్ అయినట్టుంది, మొత్తానికి వచ్చలేవా అందులో? రెండా? ఇప్పుడు ఇక్కడ ఒక బోర్ ఉంది కదా, అదెంత దుంకుతుంది?
సన్నగా 10 నిమిషాలు వస్తుంది.
10 నిమిషాలు వచ్చి బంద్ అవుతుంది.
వీళ్ళు బాలనాన్న కొడుకు కూడా వేసిండే అక్కడ. ఇది ఏడ మధ్యలో ఇక్కడ
ఈ దాంట్లో ఇప్పుడు ఏం బోర్ వేసలేదు ఇంతకుముందు?
ఇది కదా.
ఇది కూడా మీదేనా?
కాదు కాదు, ఇది ఇక్కడ వరకే.
అది ఈ దాంట్లో అయితే మీ దాంట్లో వేయలేదు కదా.
ఇక్కడ ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో. ఆ రాళ్ళ కుప్ప మీద చేతి ఇక్కడ ఏడ ఏడ పెట్టాలా? ఎంత పెట్టాలి?
చెప్పండి, మీ పేరు చెప్పన్న.
నాగరాజు.
గట్టిగా.
నాగరాజు.
ఊరు?
గుడిబండ గ్రామం, అడ్డాకుల మండలం, మహబూబ్నగర్ జిల్లా.
ఇప్పుడు ఈ ఎన్ని ఎకరాల్లో సర్వే చేసినాం మనం ఆ రోజు?
2 ఎకరాలు.
2 ఎకరాల్లో సర్వే చేసినాం. ఇంతకుముందు ఏమైనా బోర్లు వేసింటివా ఈడ?
ఏం వేయలేదు.
అయితే మనం ఇచ్చిన పాయింట్ ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అని చెప్పినాం? ఒక 40% మాత్రమే పడే ఛాన్స్ ఉంది.
40 అంటే 50% అని చెప్పి.
50%, 40 నుంచి 50%. రెండు సన్న గ్యాప్లు ఉన్నాయి.
అవును చెప్పి.
పడితే నీ అదృష్టం, లేకపోతే కష్టము. మీ చుట్టుపక్కల అయితే బోర్లు అక్కడ రెండు వేస్తే కూడా పడలేవు.
అవును.
ఆ ఒక బోరు అర్ధ గంట దుంకి బంద్ అవుతుంది.
అవును.
కాబట్టి కండిషన్స్ బాగాలేవు. పడితే ఒక ఇంచు ఇంచు లోపు పడవచ్చు. నీ అదృష్టం బాగుంటే ఇంచున్నర పడతాయి అని చెప్పినాం.
అదే. అవును.
నువ్వు 2 ఇంచుల నీళ్ళు పడతాయి అంటే లేదు అని చెప్పినావు. అంత గ్యాప్ అయితే లేదన్నా అని చెప్పిన.
లేదని చెప్పాం.
అయితే నేను చెప్పినాక నువ్వేం చేసినావు? టెంకాయలు తెచ్చి చూసినావు.
చూసిన.
చెప్పు, ఎవరెవరు వచ్చి చూసిండ్రు?
ఇద్దరు ముగ్గురు వచ్చి చూసిండ్రు.
ఇద్దరు ముగ్గురు వచ్చి టెంకాయలు పెట్టి చూసిండ్రు.
చూసిండ్రు.
నేను చెప్పిన పాయింట్ కాడ టెంకాయలు వేసిందా?
లేవలేదని చెప్పిండ్రు.
లేవలేదు. ఈ నేను చెప్పినట్టు పాయింట్ కాడ టెంకాయ అసలు ఏమంటలేదు అని చెప్పినావు.
అవును చెప్పు.
మళ్ళీ ఎక్కడ దిక్కు లేస్తుంది అన్నావు?
ఇక్కడ ఇక్కడ.
జర్ర ఇక్కడ యాప చెట్టు దిక్క.
రాళ్ళు కాడ.
జర్ర అక్కడ రాళ్ళు పెట్టిన కాడ టెంకాయలు లేస్తుంది, కానీ నేను చెప్పిన పాయింట్ కాడ బిల్కుల్ ఏమంటలేదు.
ఏమంటలేదు.
ఎట్లైనా వేసుకోవాలనా వద్దా అని ఫోన్ చేసినావు.
ఫోన్ చేసినాం.
నేనేమన్నా?
ఈడ వేసుకో, పని చెప్పిన కాడ వేసుకోమని చెప్పి.
పాయింట్ చెప్పిన కాడ వేసుకో, నువ్వు ఇంకా టెంకాయల గురించి అడిగితే అది ఎందుకు లేస్తుందో నాకు తెలియదు.
అవును.
నేను రెండు సన్న గ్యాప్లు ఉన్నాయి, తగిలితే నీ అదృష్టం అన్నా అని చెప్పిన.
అవును చెప్పు.
కాకపోతే నువ్వు బోర్ వేసేటప్పుడు నాకు ఫోన్ చేసలేవు.
అవును.
బోర్ వేసేటప్పుడు ఫోన్ చేసలేవు, బోర్ వేసేటప్పుడు వీడియోలు పెట్టలేవు. అయితే మోటార్ ఎన్ని ఇంచులు వచ్చింటాయి నీళ్ళు?
చేసిన.
ఇంచు ఇంచున్నర నీళ్ళు వచ్చినాయి.
వచ్చినాయి.
ఇప్పుడు మోటార్ ఒకసారి ఆన్ చేయి. ఎన్ని ఫీట్లు వేసినావు మొత్తం లోతు?
230.
200, 230 వేసినావు.
200 చెప్పావు కానీ 200 వందల అది రాలేదు ఇంకా.
నీళ్ళు ఎంత కాడ స్టార్ట్ అయినాయి? 120 స్టార్ట్ అయినాయి. నేను 200 వరకు వేసుకున్నా, నువ్వు ఇంకొక 30 ఫీట్లు ఎక్కువ వేసినావు.
అవునవును. కొంచెం కూడా రాలేదు అంత ఆఫీస్.
నేను చెప్పినా కదా 200 లాస్ట్. ఇప్పుడు ఇట్లా ఎంతసేపు వస్తుంది?
పోతుంది, అట్లే కంటిన్యూ వస్తుంది.
కంటిన్యూ ఏం ఆపదు.
కాకపోతే కొద్దిగా హాఫ్ ఇంచు తక్కువ అవుతుంది. ఇది కంటిన్యూనే వస్తుంది.
ఇంకొక హాఫ్ ఇంచ్ కానీ కొంచెం వెనక్కి వస్తుంది జరసేపు అయినా కానీ.
ఇంకా వస్తుంది, ఇంకా 15 నిమిషాలు బోర్ అయితే
కానీ ఏం బోర్ అయితే ఆపదు. అక్కడున్న బోర్ ఏంది, అర్ధగంట దుంకి బంద్ అవుతుంది. నీకు ఇచ్చిన నేను సర్వే చేసి ఇచ్చిన పాయింట్ ఏంది, ఆపకుండా వస్తుందా లేదా?
ఆపకుండా వస్తుంది,
ఇంచు నీళ్ళన్నా కన్ఫామ్గా ఆపకుండా పోస్తుంది.
ఆపకుండా వస్తుంది.
ఇప్పుడు మిషన్ల మీద నీకు ఏమన్నా నమ్మకం వచ్చిందే?
నమ్మకం వచ్చింది, నమ్మకం వచ్చినందుకు చేసినాం.
మరి ఆ రోజు నాకు అడిగినావు అన్న టెంకాయలు వేస్తలేదు ఏది నా వద్దని పొద్దుగాల ఫోన్ చేసిండు మళ్ళీ నాడు. అంటే ఒకటే చెప్పిన, మనం టెంకాయలు ఎందుకు లేస్తుందనే దాన్ని తప్పు పట్టము, టెంకాయలు తప్పని అంటలేను. కాకపోతే మన మిషన్లు చెప్పేదైతే ఇది గ్యాపులు చెప్తుంది.
అవును
నీకు నీళ్ళు చెప్పిన ఆ రోజు ఖచ్చితంగా నీళ్ళు అని చెప్పలే, గ్యాపులు రెండు సన్న గ్యాపులు ఉన్నాయి, ఎక్కువ నీళ్ళ తక్కువ నీళ్ళ మన అదృష్టం అని చెప్పిన.
అవునవును.
ఇదే అన్న మన మిషన్ల పనితనం. నువ్వు ఇల్లు కట్టుకుంటా అని నీళ్ళు అడిగినావు, ఇగో ఇల్లు కట్టుకుంటా నీళ్ళు అడిగినావు, బోర్ ఆ రోజు చేసినప్పుడు ఇది లేవు, మనం సర్వే చేసినప్పుడు కంకర ఇసుక రాయి లేవు, ఇంకా నీళ్ళు పడ్డాయి, మోటార్ వేసినావు, రాయి తెచ్చినావు.
అవును. అంటే అవును అవును. వడ్డానికి తెచ్చినా కదా. భూమి ఉన్నదాన్ని బట్టి పడుతుంది, లేని దానికి సరిపోతుంది.
గొల్లలకు బాగా బండి నెంబర్ తీసుకురా. సర్పంచ్ లేదా? ఏ కట్టుకో గొల్లాలంటే వచ్చింది నాకు.
మామూలుగా ఉన్నాయి, మళ్ళీ వేసుకుంటా అంటే చెప్పాలి.
గొల్లలకు ఇక్కడ తీసి పిల్లలు ఉంది కదా అక్కడ గొల్ల.
కాబట్టి రైతులారా, టెంకాయలను నమ్మి మోసపోకండి. టెంకాయలు 10 చోట్ల చెప్తే 2 చోట్ల పడతాయి, 8 చోట్ల పోతాయి. అది ఎన్ని ఫీట్లలో పడుతుంది, ఎంత కింద ఎటువంటి బండ ఉంది ఏంటనేది ఒక రూపం లేదు, ఒక గ్యారంటీ లేదు, ఒక రిపోర్ట్ లేదు. మనం పక్క రిపోర్ట్తో ఇన్ని ఫీట్లలో ఇది ఉంది, ఇన్ని ఫీట్లలో ఇది ఉందని ఒక ప్రూఫ్తోనే మాట్లాడతాం. కాబట్టి మిషన్స్తోనే వేసుకొని మీ డబ్బులు ఆదా చేసుకోండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.